ఫ్రెండ్స్, మోడీ పర్యటనలో బయటపడ్డ విషాదం. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, శ్రీశైలం శివాజీ స్ఫూర్తి కేంద్రంలో పాములు కలకలం రేపాయి. ప్రధాన గేటు దగ్గర రెండు పాములు ప్రత్యక్షమయ్యాయి. ప్రధాని నరేంద్ర మోదీ కార్యక్రమానికి వచ్చిన వ్యక్తులు వాటిని అక్కడ గుర్తించారు. అంటే ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ శివాజీ స్ఫూర్తి కేంద్రానికి రానున్నారు. సరిగ్గా ఈ సమయంలో పాములు కనిపించడం కలకలం రేపింది. రెండు పాముల్లో ఒకదాన్ని స్నేక్ క్యాచర్ పట్టుకున్నారు. మరో పాము కోసం snake catchers Kali Charan, doctors Wesley, forest beat officers Bheemla Naik, Daggarayya, అదేవిధంగా స్ట్రైకింగ్ ఫోర్స్ కోటేశ్వరరావు తీవ్రంగా గాలిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ఇదే ప్రాంగణంలో ప్రధాని మోదీ ధ్యానం చేయనున్నారు. మరో పాము కోసం స్నేక్ క్యాచర్ వెతుకుతున్నారు. సుమారు ఏడున్నర అడుగుల పాముని గుర్తించారు. పాముని పట్టుకోవడం కోసం సెర్చ్ చేస్తున్నాడు స్నేక్ క్యాచర్స్. ప్రధాని మోదీ ముఖ్య కార్యక్రమం ఇక్కడ ఉండడం వల్ల అధికారులు టెన్షన్ మొదలైంది. అసలు పాములు అక్కడికి ఎలా వచ్చాయి, ఇంకో పాము ఎక్కడుంది అనేది ఉత్కంఠ రేపుతోంది. ఏది ఏమైనా కానీ ప్రధాని మోదీ పర్యటనలోని ఇటువంటి విషాద ఛాయలు కనిపించడం చాలామంది తీవ్ర ఆందోళన చెందుతున్నారు. మరి ముఖ్యంగా అధికారులు అయితే టెన్షన్ మొదలుకుంది. ఏం జరగబోతుందనేది ఒక అంతం పట్టలేనిగా మారింది. Thank for watching friend.